సృష్టి వినాశనపు లేక సృష్టిని నాశనం చేసే ఆయుధం, వెపన్ ఏది అన్నటువంటి అంశం. అసలు ఈ సృష్టిని మొత్తాన్ని నాశనం చేసే ఆయుధం ఏదైనా ఉందా అన్నది ఆలోచించాలి. ఒక వ్యక్తిని నాశనం చేసేది తుపాకీ లేక కత్తి చంపేయచ్చు, లేక కొంతమంది వ్యక్తులను చంపడానికి లేక నాశనం చేయడానికి ఉపయోగించే వాటిని బాంబులు అంటారు, బాంబ్స్. కొంతమంది వ్యక్తులను చంపడానికి లేక నాశనం చేయడానికి బాంబులు వేస్తారు, చంపేస్తారు. అలాగే ఇంకా ఎక్కువ మందిని ఒక ప్రాంతంలో, ఒక జిల్లాలో ఉన్నటువంటి అందరినీ ఆ ప్రాంతాన్ని, ప్రాంతంలో ఉన్న బిల్డింగ్లను అయితేనేమి సమస్తాన్ని నాశనం చేయడానికి ఇంకా పెద్ద పెద్ద హైడ్రోజన్ బాంబ్స్ అని, లేకుంటే స్కట్స్ అని, మిసైల్స్ అని, ఇలా సరాసరి ఒక దేశాన్ని నాశనం చేయగలిగినటువంటి శక్తివంతమైన ఆయుధాలు ఈనాడు ఉన్నాయి ప్రపంచంలో. ప్రపంచ దేశాలు వారి యొక్క దేశాన్ని కాపాడుకునే దానికోసం, లేక ఇతర దేశాల నుంచి తమను తాము రక్షించుకొని వా దేశాలను నాశనం చేయడానికి అగ్రరాజ్యాలైనటువంటి రష్యా, జపాన్, చైనా, అలాగే అమెరికా, ఇలా అనేక అగ్రదేశాలు వారి దగ్గర ఈ యొక్క ఒక్కొక్క దేశాన్ని, రాష్ట్రాలను లేక ఈ యొక్క భూమిని నాశనం చేయడానికి అవసరమైన బాంబ్స్ వారి దగ్గర పెట్టుకొని ఉన్నారు నాశనం చేయడానికి. ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి అంశం ఈ సృష్టిని, సమస్తాన్ని, అలాగే ఆకాశాన్ని, విశ్వాన్ని, సమస్తాన్ని నాశనం చేసే ఆయుధం ఎక్కడ ఉంది, ఎవరి దగ్గర ఉంది, ఆ ఆయుధం ఏది, దా అది ఎలా నాశనం చేస్తుంది అన్నది పాఠంగా ఉంటుందండి. ఒక పాఠాన్ని ముందుగా చెప్పడంలో ఉద్దేశం ఆ పాఠాన్ని గురించి వినేవారు ఆలోచిస్తారు. ఒక టీచర్ పాఠం చెప్పడానికి ముందు బోర్డు మీద తాను చెప్పబోయే పాఠాన్ని వ్రాస్తాడు. అలా వ్రాసినప్పుడు ఆ పాఠాన్ని గురించి, ఆ యొక్క అంశాన్ని గురించి పిల్లలు ఆలోచిస్తారు. ఏంటి పాఠం, ఏంటి దానిలో ఉన్న అర్థం ఏంటి అని ఆలోచిస్తారు. అప్పుడు ఆ పాఠాన్ని చెప్పినప్పుడు వినేవారికి చక్కగా ఉంటుంది, చెప్పేవారికి సులువుగా ఉంటుంది. అలాగే అదే పద్ధతిని Bible Open University India International వారు అవలంబిస్తున్నారు బైబిల్ నేర్పించడానికి. సో అందరూ ఆలోచించి ఉంటారు, ఈ యొక్క సృష్టిని లేక విశ్వాన్ని నాశనం చేసే ఆయుధం ఏది అని.
ప్రజలందరికీ ఒకటి మాత్రం తెలుసు, ఈ యొక్క భూమి ఏదో ఒకరోజు నాశనం అయిపోతుందని శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు చెప్తూ ఉన్నారు. ఇంతకుముందు పాత రోజుల్లో ఏదో నక్షత్రాలు భూమి మీద రాలి కొన్ని శకలాలు భూమి మీద పడి ఆస్ట్రాయిడ్స్ లాంటివి భూమిని తాకి భూమి నాశనం అయిపోతుందని చెప్పారు. ఈ మధ్య చంద్రుడు భూమికి దగ్గరగా వస్తున్నాడు, భూమిని ఢీకొంటాడు, భూమి నాశనం అయిపోతుంది కొంత భాగమని చెప్పారు. అలాగే రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై ఒకటి యుగాంతం జరిగిపోతుందని చెప్పారు. మళ్ళా మాట మార్చారు, లేదు లేదండి యుగాంతం జరగదు, అది కాస్త పోస్ట్ పోన్ అయింది, కొంచెం లేట్ అయింది, ట్రైన్ కదా ఒక గంట లేదా రెండు గంటలు ఆలస్యంగా నడుస్తుంది అన్న ప్రకారంగా యుగాంతం కూడా రెండు వేల పన్నెండు కాదు రెండు వేల ముప్పైలో యుగాంతం అయిపోతుందని చెప్పారు. రీసెంట్గా మళ్ళా పోస్ట్ పోన్ చేశారు. ఇంకా యుగాంతం అనేది కాస్త లేటుగా నడుస్తూ ఉంది, అది రెండు వేల ముప్పై కాదు రెండు వేల అరవైలో జరుగుతుందని సర్ ఐజక్ న్యూటన్ గారు ఎప్పుడో పుస్తకాల్లో రాశాడని టీవీ నైన్లో ఒక డాక్యుమెంటరీ చూపించాడండి. ఇలా సృష్టి లేక ఈ యొక్క ప్రకృతి భూమి ఏదో ఒక రోజు నాశనం అయిపోతుందని, ఆ మనము కూడా ఈ భూమితో పాటు నాశనము కాకుండా బ్రతికి ఉండాలని ఒక ఐడియా వేశారు శాస్త్రవేత్తలు. అదేంటంటే ఈ భూమి నాశనం అయిపోతుంది, ఈ భూమి మీద మనం ఉండలేము, కాబట్టి ఈ భూమి కాకుండా వేరే గ్రహాల్లోకి మనం వెళ్ళిపోతే అక్కడ మనం కాపురం చేస్తే మనము చచ్చిపోకుండా బ్రతకగలము, నాశనమై పోము అని ఒక అతి తెలివిగా ఆలోచించి చంద్రమండలంలో పా ప్లాట్లు వేస్తున్నాము, అందరూ కొనేవాళ్ళు ముందుకు రండి అని ప్రకటన చేశారు. చాలామంది చంద్రమండలంలో ప్లాట్లు వేసి ప్లాట్లు కొనేశారు ప్లాట్లు కొనేశారండి. అంకణం ఇరవై ఐదు వేలు, చాలా చీపు కదా. మన నెల్లూరులో అంకణం లక్ష రూపాయలు, ఒకటిన్నర లక్ష ఉంది. కానీ చంద్రమండలంలో చీపు ఇరవై ఐదు వేలు అంకణం. దయచేసి త్వరపడి కొనుక్కోండి, మళ్ళీ రేట్లు పెరిగిపోతాయేమో. కారణం ఏంటంటే ఈ భూమి నాశనం అయిపోతే కన్ఫామ్ అయిపోయింది ఏదో ఒక రోజు. మరి ఆ నాశనం నుంచి మనం తప్పించుకోవాలంటే ఎలా చేయాలి ఎలా చేయాలి? అసలు ఈ భూమి మీద కాకుండా మరెక్కడైనా జీవి బ్రతికే ఆకా అవకాశం ఆస్కారం ఉందా అని ఆలోచించలేకపోయారు ఈ శాస్త్రవేత్తలు. బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనంలో ఒక చక్కని మాట వ్రాయబడి ఉందండి. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం చూడగలిగితే, మరియు భూమి మీద కాపురం ఉండడానికి, భూమి మీద కాపురం, కాపురం అనేది ఉండేది ఎక్కడ చేయాలో తెలుసా? భూమి మీద మాత్రమే. చంద్రమండలంలో కాపురం చేయకూడదు, అవకాశం లేదు, వీలు లేదు. అందుకే దేవుడు రాయించాడండి, యావత్తు భూమి మీద కాపురం ఉండడానికి ఒక ఆయన ఒక మనిషిని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించాడండి. భూమి మీద కాపురం ఉండడానికి, చంద్రమండలంలో కాదు, బుధగ్రహంలో కాదు, గురుగ్రహంలో కాదు, శుక్రగ్రహంలో కాదు, అంగారగ్రహంలో కాదండి. ఈ మధ్య ప్రపంచ శాస్త్రవేత్తలకు ఒక భయం పుట్టుకొచ్చిందండి. ఆ భయం ఏంటంటే, ఏదో జపానోడు బాంబేస్తాడని కాదు, ఏదో అమెరికా వాడు బాంబేసి నాశనం చేస్తాడని కాదు, రష్యా వాడు మిసైల్స్ వేసి మనుషులు నాశనం చేస్తారని కాదండి భయపడేది. ఏంటో తెలుసా? గ్రహాంతవాసులు వచ్చి భూమి మీదకు, ఈ భూమి మీద ఉన్న ప్రజలందరినీ నాశనం చేసేసి ఈ భూమిని స్వాధీనం చేసుకొని వారు ఇక్కడ కాపురం ఉంటారని భయపడిపోతున్నారు బుద్ధజీవులు, గ్రహాంతర వాసులు. ఈ మధ్య టీవీల్లో భయంకరంగా చెప్తూ ఉన్నారండి. ఆ గ్రహాంతర వాసులకు తలకాయ పెద్దదిగా ఉండి శరీరం చిన్నదిగా ఉందని, వారి దగ్గర విపరీతమైనటువంటి మరణాయుధాలు ఉన్నాయని, వారు భూమి మీదకు వచ్చి మనుషులందరినీ నాశనం చేసి ఈ భూమిని స్వాధీనం చేసుకుంటారని, సో వారిని మనం జయించడానికి మన దగ్గర ఉండే ఆయుధాలు సరిపోవని, వారిని ఎదిరించడానికి మన దగ్గర శక్తి లేదు కనుక వారితో మనము సంధి కుదుర్చుకోవాలి, వారితో ఫ్రెండ్షిప్ చేయాలి, వారితో సంబంధ బాంధవ్యాలు కలుపుకుందామని కలలు కంటున్నారు శాస్త్రవేత్తలు. అసలు ఉన్నారో లేదో తెలియదు, ఉన్నారో లేదో తెలియదు. ఒక ప్రక్క వాళ్లే చెబుతున్నారు ఏమని, సూర్య కుటుంబంలో తొమ్మిది గ్రహాలు ఉన్నాయని, సూర్య కుటుంబంలో తొమ్మిది గ్రహాలు ఉన్నాయని చెప్పారండి. బుధగ్రహం, గురుగ్రహం, శుక్రకణం, అంగారకుడని, శని, నెప్ట్యూన్, యురేనస్, భూమి, ఇలా నవగ్రహాలు తొమ్మిది ఉన్నాయన్నారు. ఆ తరువాత కాదండి తొమ్మిది కాదు, తూచు లెక్క మారింది, ఎనిమిది గ్రహాలు ఉన్నాయి, ప్లూటో గ్రహం కాదని చెప్పారు.
ఇక వారు ఏం చెప్పారంటే ఒక్కొక్క గ్రహాన్ని ఆ గ్రహంలో ఉన్న పరిస్థితులను వివరించారు. బుధగ్రహం అనేది సూర్యునికి అతి సమీపంలో ఉంది. బుధగ్రహం అతి సమీపంలో ఉంది. సూర్యునికి అతి సమీపంగా ఉండే బుధగ్రహంలో ఈ యొక్క వేడి ఎంత ఉంటుందంటే దరిదాపు నూట యాభై నుంచి రెండు వందల డిగ్రీల సెల్సియస్ వేడి ఉంది. మన భూమి మీద నలభై ఐదు డిగ్రీల సెంటిగ్రేడ్ వేడి వస్తే సన్ స్ట్రోక్, వడదెబ్బ తగిలి అనేక మంది చనిపోతున్నారు నలభై ఐదు నలభై ఏడు డిగ్రీలకే. మరి బుధగ్రహంలో వందల డిగ్రీలు ఉన్నాయి. మరి అక్కడ జీవి జీవించడానికి ఎంత మాత్రం అవకాశం లేదని శాస్త్రవేత్తలే చెప్పారు. ఆ తర్వాత శుక్రగ్రహానికి వస్తే అక్కడ కార్బన్ డైఆక్సైడ్ అనేది ఒకటి ఉంది, సిఓ టూ. అది మనిషి బ్రతకడానికి అవకాశం లేదు. ఆక్సిజన్ ఉంటే మనిషి బ్రతుకుతాడు, కార్బన్ డైఆక్సైడ్ ఉంటే మనిషి బ్రతకలేడు. అక్కడ కూడా భయంకరమైన వేడి ఉంది సూర్యుని దగ్గర నుంచి, అక్కడ కూడా జీవి జీవించడానికి అవకాశం లేదు. ఇకపోతే మిగతా గ్రహాలన్నీ సూర్యునికి అతి సమీపంలో ఉన్నాయి, ఎక్కువ ఉష్ణోగ్రత కలిగి ఉన్నాయి, జీవి జీవించడానికి అవకాశమే లేదు. ఇక అంగారకుడు మార్స్కు వచ్చేసరికి అంగార గ్రహాన్ని మన వాళ్ళు అంగార గృహం అన్నారు. ఎందుకంటే ఇది అతి శీతలమైన ప్రదేశం, మైనస్ నూట ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్ కలిగినటువంటి గ్రహమే ఈ అంగారక గ్రహం. ఇక్కడ అస్సలు జీవి జీవించడానికి అవకాశం లేదు, గడ్డగట్టిపోయే పరిస్థితి, గడ్డగట్టిపోయే పరిస్థితి మైనస్ నూట ముప్పై నాలుగు, ఇక్కడ కూడా జీవించడానికి అవకాశం లేదు. కాబట్టి వీళ్ళు ఏమని ఆలోచించారంటే, ఈ అంగార గ్రహంలో వేడిని మా మనము పుట్టించగలిగితే, ఆ వేడిని పుట్టించినప్పుడు ఆ వేడికి గడ్డగట్టిపోయిన మంచు నీరుగా మారి నీరు ఒక వృక్షాన్ని ఫలింపచేయడానికి అవకాశంగా ఉంటుందని అంగార గ్రహంలో ఉన్నటువంటి వాతావరణాన్ని ఒక భూమి మీద ల్యాబొరేటరీలో క్రియేట్ చేసి దానిని తయారు చేసి ఇక్కడ ప్రయోగాలు చేస్తున్నారు, చెట్టులు జీవించడానికి అవకాశము. ఇది కానీ సక్సెస్ అయితే అంగార గ్రహంలోనికి వెళ్ళి మనం వేడిని కలుగు చేసి అక్కడ మంచును కరిగించి నీళ్లు వస్తాయి, నీరును కా నీటి ద్వారా వృక్షాలు ఫలింపజేయడానికి అవకాశం ఉంటుంది. ఆ వృక్షాల ద్వారా ఆక్సిజన్ వస్తుంది, ఆక్సిజన్ మనిషి పీల్చి బ్రతకవచ్చు అని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అది ఎంత మాత్రమును కుదరదని క్రీస్తుకు పూర్వమే బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉందండి.
యావత్తు భూమి మీద కాపురం ఉండడానికి అన్నాడు ఆయన. యావత్తు భూమి మీద కాపురం ఉండడానికి తొమ్మిది గ్రహాలు ఉన్నాయి దేవుని సృష్టిలో. వేరే గ్రహాన్ని గురించి ఆయన మాట్లాడట్లేదు, ఒక్క భూమిని గురించి మాత్రమే మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఒక చక్కని మాట వ్రాయబడిందండి. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం దయచేసి చూడగలిగితే అక్కడ ఒక చక్కని మాట ఉంది చూడండి. ఆ యెహోవా దేవుడు ఆయన భూమిని కలుగచేసి దానిని సిద్ధపరచి స్థిరపరచెను. జాగ్రత్తగా ఆలోచించండి. భూమిని గురించి మాట్లాడుతున్నాడు. భూమిని కలుగు చేశాడు, అంత మాత్రమే కాకుండా దానిని సిద్ధపరచాడు, రెడీ చేశాడు, అలంకరించాడు. దేనికి సిద్ధపరచడం? దేనికి అలంకరించడం? దేనికి దానిని రెడీ చేయడం? దేనికి అంటే ఈ భూగ్రహం మీద మాత్రమే తన కలల రాకుమారులు మనుష్యులు భూమి మీదనే కాపురం ఉండాలని ఆయన నిశ్చయించుకున్నాడు. భూమి మీదనే వారు నివాసము ఉండాలని అనుకున్నాడు కనుక ఆ భూమిని కలుగు చేశాడు. భూమిని మాత్రమే కాదండి కలుగు చేసింది, బుధ గ్రహాన్ని కలుగు చేశాడు, గురుగ్రహాన్ని కలుగు చేశాడు, శుక్రగ్రహాన్ని కలుగు చేశాడు, అంగారకుని, నెప్ట్యూన్, యురేనస్, ప్లూటో అన్ని గ్రహాలను, కోటాను కోట నక్షత్రాలను ఆయన కలుగు చేశాడు. బాగానే ఉంది, కలుగు చేశాడు. దేనిని సిద్ధపరిచాడు? దేనిని సిద్ధపరచాడని మనం ఆలోచించాలి. అక్కడ అంటున్నాడు, భూమిని కలుగ చేసి దానిని సిద్ధపరిచాడు. దేనితో సిద్ధపరిచాడు? వేటితో సిద్ధపరిచాడు? భూమికి వెలుగునివ్వడానికి, వేడినివ్వడానికి సూర్యుడు అవసరమని భూగ్రహానికే సూర్యుడినిచ్చాడు. భూమికి చంద్రుడు అవసరమని భూమికి మాత్రమే ఉపగ్రహమైన చంద్రుని కలుగు చేశాడు. భూమి మీద ఉన్న ప్రజలు బ్రతకడానికి నీరు అవసరమని నీటిని ఉంచాడు, సముద్రాలను సిద్ధపరిచాడు. భూమి మీద మనుషులు బ్రతకడానికి వారికి ప్రాణవాయువు అయినటువంటి కార్ ఆక్సిజన్ కావాలని, చెట్ల నుంచి ఆక్సిజన్ రావాలని చెట్లను కలుగు చేశాడు. భూమికి పునాదులుగా ఉండడానికి, భూమి స్థిరంగా ఉండడానికి భూమికి పునాదులైన పర్వతాలను, కొండలను ఆయన సిద్ధపరిచాడు. భూమి మీద సెలయేర్లు ఉండాలని, నదులు ఉండాలని, ఆ నదుల ద్వారా వచ్చే నీరి నీటి ద్వారా పంటలు పండాలని, పంటలు పండడం ద్వారా మనుషులు కడుపులు నిండాలని సెలయేటిని, నదులను, కాలువలను ఆయన సిద్ధపరిచాడు భూమి మీద. భూమి మీద అలాగే ఎన్నో జంతువులను, వృక్షాలను, పక్షులను, చతుష్పాద జంతువులను భూమి మీద మనిషికి ఆహారం కావడానికి విత్తనములిచ్చు చెట్లను, విత్తనములిచ్చు వృక్ష ఫలాలను ఆయన సిద్ధపరచాడు భూమి మీద. మరే ఇతర గ్రహం మీద కాదు, భూమి మీదనే. మనుషులకు నివాస యోగ్యమైనదిగా భూమిని ఆయన చేశాడు. యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని దయచేసి చూడండి. యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆ నరులకు నివాసయోగ్యమైన భూగోళము అంటున్నాడు చూడండి అక్కడ. నరులకు మనుషులు నివసించడానికి యోగ్యమైనదిగా, అవసరమైనదిగా, కన్వీనియన్స్గా ఉండేది, నివాసానికి యోగ్యమైనది, అనుకూలమైనదిగా దేనిని చేశాడంటే భూగోళాన్ని, భూగ్రహాన్ని మాత్రమే ఆయన చేశాడు. మనుషులు నివసించడానికి యోగ్యమైనదిగా అంగార గ్రహాన్ని చేయలేదు. భూగ్రహాన్ని లేక బుధ గ్రహాన్ని, శుక్రగ్రహాన్ని, ఆ ఏ గ్రహాన్ని ఆయన మనుషుల నివాసానికి యోగ్యమైనదిగా చేయలేదు. కేవలం భూగ్రహాన్ని, భూగోళాన్ని మాత్రమే మనుషులకు నివసించడానికి, కాపురం చేయడానికి అనువైనదిగా, సరి అయినదిగా ఆయన చేశాడండి. ఆయన చేశాడు. నరులకు నివాసయోగ్యమైన భూగోళము అంటే మనుషులు జీవించగలిగేది భూగ్రహం మీదనే. మరి ఏ గ్రహాల మీద మనుషుడు జీవించలేడు, అవకాశం లేదు, ఆస్కారం అంతకన్నా లేదు. మరి శాస్త్రవేత్తలేంటి వేరే గ్రహాల మీదకు వెళ్ళి అక్కడ ఫ్లాట్లు వేసి భూమి నాశనం అయిపోతే అక్కడ బ్రతుకుతామని అక్కడ అంటున్నారు. ఒకవేళ ఆ గ్రహం మీద నాశనం వస్తే మరి వేరే గ్రహానికి వెళ్ళిపోతారా? బుధ గ్రహానికి వెళ్ళిపోతారా? పోనీ అలాగే గ్రహాలు తొమ్మిది ఉన్నాయి కదా, తొమ్మిది గ్రహాల్లో ఆ గ్రహం మీద ఈ గ్రహం మీద, పక్షి కదా ఆ చెట్టు మీద ఈ చెట్టు మీద వాలినట్లు అలా గ్రహాల మీద ఒకవేళ వాలేరే అనుకో, ఓకే బాగుంది. ఈ విశ్వాన్నే నాశనం చేస్తే ఏ గ్రహం మీదకి వెళతావు? భూమిని నాశనం చేస్తారని, భూమి నాశనం అయిపోద్దని ఇతర గ్రహాల మీదకు వెళ్ళాలని అనుకుంటున్నావు కదా.
విశ్వాన్ని, సమస్తాన్ని, అనంత విశ్వాన్ని దేవుడు నాశనము చేస్తే ఇంకెక్కడికి వెళ్తావు? అవకాశం లేదు కదా, ఆస్కారం లేదు, మరో విశ్వం లేదు. ఉండేది ఒకే ఒక విశ్వం, దేవుడు చేసినటువంటి విశ్వం. ఆ విశ్వములో ఇవన్నీ ఉన్నాయి. కోటాను కోట నక్షత్రాలు, సూర్యుడు, సూర్య కుటుంబం, పాలపంత నక్షత్ర మండలం, ఎండోమెండ నక్షత్ర మండలం. ఆ సూర్య కుటుంబంలో అతి చిన్న నలుసు లాంటి గ్రహమైన భూమి, భూమి మీద ఆరు వందల ఎనభై కోట్ల మంది ప్రజలు. సో ఈ భూమి నాశనం అయిపోద్దని వేరే గ్రహాలకు వెళ్ళిపోవాలని ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ భూమి నాశనం అయిపోతుంది. ఆయుధాలు ఎన్నెన్నో ఉన్నాయి. ఆ ఆయుధాలను మనుషుడు తయారు చేశాడు. మనిషి తయారు చేసిన ఆయుధాలు, మిసైల్స్ ఏమైనా సరే ఒక ప్రాంతాన్ని, ఒక దేశాన్ని నాశనం చేయడానికి మాత్రమే ఉపయోగపడతాయి. కానీ సమస్త భూమిని నాశనం చేయడానికి అవి ఎంత మాత్రమును సరిపోవు. పోనీ ఈ విశ్వాన్ని నాశనం చేసే ఆయుధం ఏది అన్నది మన టాపిక్. ఎక్కడ ఉంది ఆయుధం? ఎక్కడ ఉంది? ఎవరు తయారు చేశారు? రష్యాలో ఉందా? జపాన్లో ఉందా? అమెరికాలో ఉందా? ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది? అది ఎక్కడుందో తెలుసా? ప్రపంచాన్ని నాశనం చేసే ఆయుధం మన దగ్గరే ఉంది. మనం బాంబులను తయారు చేస్తున్నామా? లేకుంటే మరణాయుధాలను తయారు చేస్తున్నామా? ఆ వాటికంటే బహు ప్రమాదమైనది, బహు భయంకరమైనటువంటి ఈ సృష్టిని, సర్వ విశ్వాన్ని నాశనము చేసే అతి భయంకరమైన ఆయుధం ప్రతి ఒక్కరి దగ్గర ఉంది. ఏది కనిపించదే? కనిపించదు, కనిపించదు. కనిపించని ఇదిగా ఉంటూ ఉన్నది అది. చివరిగా ఒక మాట చూసుకుని నేను ఈ యొక్క సమయాన్ని కన్నకు అప్పచెప్తానండి. ఈ యొక్క ప్రకృతి లేక ఈ యొక్క భూమి ఒకనాడు దేవుడు మనుషులను చేసిన తరువాత మనుషులందరూ పాపము చేసి దేవుని హృదయములో నొచ్చుకునే విధముగా, ఆయన బాధపడే విధముగా మనుషులు ప్రవర్తించినందువలన ఆయనకు బాధ కలిగి, కోపం కలిగి ఈ యొక్క సమస్తాన్ని, ప్రజలనందరినీ నాశనం చేయాలనుకున్నాడండి. నాశనం చేయాలనుకుని ఆకాశ తూములను విప్పి ఆకాశము నుంచి జలధారలను దించి భూమి మీదకు సమస్తాన్ని నాశనం చేసేసాడు. ఎనిమిది మంది నోవాహు కుటుంబాన్ని తప్ప, అలాగే పక్షులు జంతువులు ఒక్కొక్క జతలు తప్ప.
ఆ తరువాత ఇక నేను నీటి ద్వారా భూమిని నాశనం చేయను అన్నాడు. కానీ నాశనం అనేది జరుగుతుంది. అది దేని ద్వారా జరుగుతుంది? దేనికోసం ఈ భూమి అనేది ఇంకా దాచబడి భద్రపరచబడి ఉన్నదో అనే మాటను మనము పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు, ఇప్పుడు చదివిన వచనాలు మనం వచ్చే దయచేసి చదవగలిగితే అక్కడ ఉన్నాయండి. ఆ నీళ్ల వలన నోవాహు జల ప్రళయమందు ఉన్నటువంటి ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగిపోయింది. అయితే ఇప్పుడున్న భూమి మాత్రమే కాదు, ఆకాశము కూడా భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిలువ చేయబడి ఉన్నది. ఒకప్పుడు నేల చేత నాశనము చేయబడినటువంటి ఈ భూమి సమస్త మనుషులు ప్రస్తుతం దేని ద్వారా నాశనము చేయడానికి కాసుకొని ఉంది, వెయిట్ చేస్తూ ఉంది అంటే భక్తిహీనులకు తీర్పు తీర్చడానికి, ఈ భూమిని ఈ యొక్క సృష్టిని నాశనము చేయడానికి అగ్ని కొరకు దాచబడి ఉంది. అగ్నితో నాశనము చేయడానికి ఈ భూమి భద్రపరచబడి ఉంది. దేంతో భద్రపరచబడి ఉంది? దేనితో భద్రపరచబడి ఉందట? అగ్ని వలన నిలువ చేయబడినవై అదే వాక్యము వలన భద్రము చేయబడి ఉన్నది. ఏ వాక్యము వలనైతే ప్రపంచములు నిర్మించబడ్డాయో, ఏ మాట వలన సమస్తము ప్రకృతి కలిగిందో, ఏ మాట వలన అనంత విశ్వము కలిగి నేటి వరకు ఉందో, ఆ వాక్యము వలననే, ఆ మాట వలననే ఈ ప్రకృతి అనంత విశ్వం భద్రపరచబడి ఉంది, దాచబడి ఉంది, నిలువ చేయబడి ఉంది, నిలువ చేయబడి ఉంది. అదే మాట వలన, అదే ప్రకృతి, అదే వాక్యము వలన నాశనం చేయబడుతుంది. దేని వలన అంటే అగ్ని. అగ్ని ఒకనాడు నేల వలన నాశనము చేయబడింది, ఇప్పుడు అగ్ని చేత నాశనము చేయబడుతుంది. ఆ అగ్ని ఎలా పుడుతుంది? మాట వలన పుడుతుంది అగ్ని. ఆ అగ్ని ఎలా రగులుకుంటుంది? అగ్ని ఎలా నాశనము చేయబోతుంది ఈ యొక్క విశ్వాన్ని అంటే మాట వలన, మాట వలన. ఆ మాట ఎలా వస్తుంది?
మాట ఎలా వస్తుంది? మాట రావడానికి కారణం మనుషుల అవయవాలలో ఒక అవయవం ఉంది. ఆ అవయవమే మాటను పుట్టిస్తుంది, మాటను కలిగిస్తుంది. ఆ మాట వలననే ప్రకృతి కలిగింది, ఆ మాట వలననే ప్రకృతి భద్రపరచబడి ఉంది, ఆ మాట వలననే ప్రకృతి అగ్ని చేత నాశనము చేయబడబోతూ ఉంది. ఆ యొక్క మాటను కలిగించే అవయవం ఏది? సృష్టిని నాశనము చేసే ఆయుధమే అవయవం. ఆ అవయవం ఎక్కడ ఉంది, ఎలా ఉంది, ఎలా నాశనమైపోతుంది అన్న అంశాన్ని సునీల్ అన్నయ్య గారి ద్వారా మనం విందామండి. అందరికీ వందనాలు.